Praise the lord. ఆత్మస్వరూపి అదృశ్య దేవుడైన త్రియేకనాథునికి అనంత స్తోత్రములు. నా దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోహాను సువార్తమానము మొదటి అధ్యాయము ముప్పై రెండవ వాక్య భాగము. ఆత్మ ఆయన మీద నిలిచెను. అనుదినము ఆత్మలోనే ఆనందించుచు, ఆత్మచేత నడిపించబడుచు, ఆత్మచేత ఆయన పోలిక సారూప్యములోనికి రూపించబడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, ఈ కడవరి దినములలో, కృపాకాలములలో ప్రతి సంఘములో ప్రతి క్రైస్తవుడు, ప్రతి ఆత్మీయుడు పరిశుద్ధాత్మ అనుభవాలలో నడిపించబడాలి, ఆత్మచేత నింపబడాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా అందరితో పాటు ఆయన కూడా బాప్తీసము పొంది ఒడ్డుకు వచ్చి ప్రార్థించుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. బాప్తీసమిచ్చు యోహాను యేసయ్యను గూర్చి ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను అని సాక్ష్యమిచ్చెను. అపవాది చేత శోధింపబడి జయించుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. కొలతలేని ఆత్మతో నింపబడిన యేసు ఆత్మలో బహుగా ఆనందించెను. ఆత్మతోనూ శక్తితోనూ యేసు అభిషేకించబడెను. దీనులకు సువార్తమానమును ప్రకటించుటకు, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదల కొరకును, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును, దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును దేవుని ఆత్మ ఆయన మీద నిలిచెను. ఇట్టి కార్యములు మన జీవితములు కూడా జరుగునట్లుగా దేవుని ఆత్మ మన మీద ఎల్లప్పుడూ నిలిచి ఉండవలెను. అనేక మంది ఆత్మీయులు లోకములో పడిపోయి దేవునికి దూరమై దేవునికి విరోధమైన కార్యములు చేయుచు ఆయన మాటకు తిరుగుబాటు చేసి పరిశుద్ధాత్మను దుఃఖపరిచి ఆత్మను ఆర్పివేసుకొని ఆత్మకు దూరమై చీకటి అనుభవాలలో బ్రతుకుచున్నారు. అట్టి వారముగా మనము ఉండక ఎప్పుడూ ఆయనకు ఆయన మాటకు లోబడి ఆయనను సంతోషపరిచెదము. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించుచు క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. కావున నా దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ మనతో మనలో ఎల్లప్పుడూ నిలిచి ఉన్నట్లుగా జాగ్రత్త పడెదము. యేసు వలె జీవించెదము, ఆయన వలె మారెదము. రాకడలో ఆయనతో కూడా యుగయుగములు ఏలుబడి చేయుదుము. ప్రార్థన.
త్రియేకనాథుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొకసారి మీ పాదాల చెంత నిలిచి ఉండడానికి మీరు మాకు ఇచ్చినటువంటి మీ జీవము కొరకై మీకు స్తోత్రములు ప్రభా. మా మీద ఎల్లప్పుడూ మీ ఆత్మ నిలిచి ఉండునట్లుగా సహాయము చేయమని కోరుతూ ఉన్నాం. ఎవరు కూడా ప్రభా ఆత్మను ఆర్పివేసుకోకుండా, ఆత్మను పోగొట్టుకోకుండా, ఆత్మను దుఃఖపరచకుండా ప్రభా ఎల్లప్పుడూ మిమ్మల్ని సంతోషపరచుచు నిండుగా మెండుగా పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారమై పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు పరిశుద్ధాత్మలో ఆనందించుచు ముందుకు కొనసాగడానికి కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ ఆత్మ మా మీద నిలిచి ఉండటం ద్వారా జరిగే ప్రతి కార్యాలు కూడా మా ద్వారా మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకొని రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీ మీద, మీ కుటుంబస్తులందరి మీద పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ నిలిచి ఉండును గాక. God bless you.